అందరికీ యాషువా మెస్సీయ పేరిట షలోం. ఈరోజు యావే వాగ్దానం. కాబట్టి యాషువా తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయుండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పగా, వారు, మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడూనూ ఎవనికిని దాసులమై ఉండలేదే, మరి మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఎలా చెప్పుచున్నావని ఆయనతో అనిరి. అందుకు యాషువ, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసము చేయడు, కుమారుడు ఎల్లప్పుడూ నివాసము చేయును. కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి నుండి ముప్పై ఆరు వచనముల వరకు. ప్రియమైన సహోదరీ సహోదరులారా, యాషువ తనను నమ్మిన యూదులతో చెప్పిన మాటలు ఇవి. కొంతమంది యూదులు యాషువను నమ్మరు, కానీ స్వతంత్రులుగా మాత్రం లేరు అనేది యాషువ యొక్క బోధ. అయితే స్వతంత్రులుగా ఉండాలంటే యాషువ యొక్క వాక్యమందు నిలవాలి. యాషువ గారికి నిజమైన శిష్యులై ఉండాలి. అప్పుడు సత్యమును గ్రహిస్తారు. సత్యము వారిని స్వతంత్రులుగా చేస్తుంది. సత్యమనగా ఏమిటి? నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని యాషువా గారు చెప్పారు. అంటే యాషువా గారిని నమ్మటమేనా? ఒకవేళ యాషువాను నమ్మటమే అయితే ఈ వాక్యంలో చెప్పబడిన రీతిగా తనను నమ్మిన యూదులతోనే కదా ఈ మాటలు చెప్తోంది. అంటే యాషువా గారిని నమ్మటం మాత్రమే కాదు, యాషువా గారి వాక్యమందు నిలవాలి, ఆయనకు నిజమైన శిష్యులై ఉండాలి. అయితే వారు యాషువా గారి వాక్యమందు నిలిచి లేరు, అనగా వారు ఇంకా పాపమనే బంధకంలోనే ఉన్నారు, స్వతంత్రులు కాలేదు అని అర్థం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము యాషువాను నమ్మటం మాత్రమే కాదు, ఆయన వాక్యమందు నిలిచి ఆయన వాక్య ప్రకారం చేయాలి. ఆయనకు నిజమైన శిష్యులుగా ఉండాలి. అప్పుడే మనకు నిజమైన స్వతంత్రం కలుగుతుంది. మనము పాపము నుండి విడిపించబడుదుము మరియు సత్యము మనలను ఆత్మీయ స్వతంత్రులుగా చేస్తుంది. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామముకు మహిమ కలుగునుగాక. కేవలం మీ యందు నమ్మిక మాత్రమే ఉంచి మీ వాక్య ప్రకారం చేయని వారు అనేకులు ఉన్నారు. తండ్రి, ఇంకా స్వాతంత్రం లేకుండా పాపమనే చెరలో ఉన్న వారిని విడిపించండి. సత్యమును గ్రహించే మనసును దయచేయమని, మీ శిష్యులుగా ఉండే భాగ్యమును దయచేయమని, మరియు పాపము నుండి విడిపించి మమ్మలను ఆత్మీయ స్వతంత్రులుగా చేయమని యాషువా మెస్సయ్య పేరట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ యాషువా మెస్సయ్య పేరట షలోం.